డాక్టర్ అయిన ఈ అమ్మాయి గ్యాంగ్ లీడర్కి గాయం అవడం వలన వైద్యం చేయడానికి ప్యాంటు తీస్తూ ఉంటుంది. ఇంతలో ఇతడికి మెలకువ వచ్చి ఈ అమ్మాయిని పట్టుకుని నా ప్యాంట్ తీసున్నావ్ ఏంటి అని అంటూ స్పృహ కోల్పోతాడు. అయితే ట్రీట్మెంట్ అయ్యాక ఇతడు లేచేసరికి అప్పటికే ఆ అమ్మాయి వెళ్లిపోతుంది. అప్పుడు కోపంతో ఉన్న గ్యాంగ్ లీడర్ ఎలా అయినా సరే ఆ డాక్టర్ను కనిపెట్టాలి అని అంటాడు. ఇంతలో ఈ అమ్మాయికి ఇంటి నుండి ఫోన్ వస్తుంది. అలాగే తన బామ్మ చనిపోయిందని ఫోన్లో చెప్తారు. వెంటనే ఇంటికి బయలుదేరుతుంది. అయితే ఇంటి బయట ఉన్న చెడ్డ సోదరి ఈమెను లోపలికి రానివ్వకుండా తోసేస్తుంది. అలాగే తన తండ్రితో ఈ చెడ్డ సోదరి ఈ అమ్మాయే తన బామ్మను చంపేసిందని అబద్ధం చెప్తుంది. అలాగే తండ్రి కూడా బయటకు వచ్చి ఈ అమ్మాయి మీద కోపంగా ఉంటాడు. అలాగే ఈ రోజు నుంచి నువ్వు అసలు నా కూతురువే కాదని చెప్తాడు. అయితే గ్యాంగ్ లీడర్ ఇదంతా చాటుగా చూస్తూ ఉంటాడు. అలాగే ఈమెను పేద అమ్మాయి అనుకుంటాడు. ఇంతలో చెడ్డ సోదరి అసలు బామ్మను చంపింది నేనే అని చెప్తుంది. ఇది విన్నాక ఈ అమ్మాయికి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే చిన్నతనం నుండి బామ్మ ఈ అమ్మాయిని ప్రేమగా పెంచుతుంది. దీంతో కోపంతో ఉన్న ఈమె కార్ డ్రైవ్ చేస్తూ చెడ్డ సోదరిని గుద్దేయడానికి వస్తూ ఉంటుంది. ఇంతలో గ్యాంగ్ లీడర్ కారుకు అడ్డంగా వెళ్లి ఆపుతాడు. ఈ అమ్మాయి గ్యాంగ్ లీడర్ను చూశాక కొంచెం కూల్ అవుతుంది. అప్పుడు చెడ్డ సోదరి పారిపోతుంది. అలాగే ఈ అమ్మాయి స్పృహ కోల్పోగా గ్యాంగ్ లీడర్ ఈ అమ్మాయిని ఎత్తుకుని తన ఇంటికి తీసుకెళ్తాడు. అయితే ఈ అమ్మాయికి తన బామ్మ గుర్తు వచ్చి ఒక్కసారిగా నిద్రలో నుండి లేస్తుంది. అలాగే ఇతడిని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఏమైందో తెలియాలి అంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.